ఈ ఒకవేళ మనం వేసేటువంటి పెట్ట ఈ విన్నరు పుంజు రెండు రెండున్నర ఏళ్ళు మూడేళ్ళు ఉన్న పుంజు, మీరు దాన్ని తొలికారు పెట్ట మిక్స్ చేయాలా లేకపోతే ఏ కారు పెట్ట మిక్స్ చేయాలి?
అవును, అది మనకు ఒరిజినల్ కావాలి అనుకుంటే తొలి ఇదైతేనే బాగా వస్తాయండి. తొలికారు అదే తొలిసూరు పెట్ట అంటాం. తొలిసూరు పెట్ట అయితే అంటే దాని సేమ్ పుంజు క్వాలిటీ ఇచ్చేస్తుంది ఎక్కువ.
కన్నెపెట్ట అయితే
కన్ని పెట్ట అయితే పుంజు క్వాలిటీ బాగా ఇస్తుంది. ఎక్కువగా మేము కన్ని పెట్టనేస్తాం. ఇప్పుడు కొన్ని కొన్ని ఏమవుతాయండి, తపినీళ్ళు పెడతాం, అవి స్టైల్స్ మాకు నచ్చి కళ్ళు పోవడం, లేక కాటా ఇరిగిపోవడం ఇలాంటివి ఉంటాయి మన బ్రీడ్లో. అప్పుడు ఏం చేస్తాం, లేదాన్ని తీసుకొచ్చి ముద్ర పెట్టల మీద వేసుకున్నా మనకి బాగా బ్రీడింగ్ బాగుంటుంది.
దానిలో సక్సెస్ పర్సంటేజ్ ఎలా ఉంటుందని, ఎంత ఉంటుందని?
ఎందులోనండి
ఆ విన్నర్ తీసుకొచ్చి ఈ పత్రిలో పోయిన పెట్టి పెడితే సక్సెస్ రేట్ అనేది ఎంత ఉంటుంది?
నేను సేమ్ బ్లడ్ రిలేషనే కదండి. ముందు ఇప్పుడు దాని జోడితే పందెం వేస్తాం, అవి పందాలు కొడతాయి. దీనికి ఏమైంది, తపినీలో కన్ను పోయింది, కా ఇది కాటా ఇరిగిపోయడం గట్రా ఉంటాయి. అవి మనం దాన్ని ఏదో పనికిరాదు కదా అని కోసేయడం గట్రా, ఆ బ్లడ్ రిలేషన్ దాంట్లో ఉంది కాబట్టి కదా దీంట్లో పెట్టలేస్తున్నాం. అందుకు ఇవి కూడా అదే ఇది. ఒక్కొక్కరు ఏమని చెప్తారు, పందాలు కొట్టినయే ఇయ్యాలా అంటారు. అదే పుంజి దాని తమ్ముడే వినర్ అయ్యింది, ఇదేమో కన్ను కాలు ఇది పోయింది, మరి ఇది కూడా వినర్ అయినట్టే కదా, ఆ బ్లడ్లోదే కదా, స్టైల్ నచ్చే కదా మనం పెట్టలేస్తున్నాం. అదే అలా గుణ కొంచెం మంది అయితే ఎక్కువగా పందాలు చేసిన వాటినే ఇలాగ పెట్టల మీద వేస్తారు. అంటే అది గల్లీకి వెళ్ళింది కదా, ఈ స్టార్ గలది అని వేస్తారు.
ఓకే, మనం ఈ కన్నెపెట్ట పెట్టాడు, కన్నెపెట్ట కూడా సైజ్ అనేటువంటిది ఎంత ఉండాలి? తర్వాత ఎత్తు పెరగచ్చు. కన్నెపెట్ట ఆరు ఏడు నెలల్లో మనం అనుకున్న సైజు రాదు.
మీరు అడిగింది బాగుందండి. నేను స్టార్టింగ్ నాకు దింకి పందాల్లోకి రావడం కారణం, ఇప్పుడు నేను ఫస్ట్ అన్నాను, మేము బాబు గారు అనేసి మా అన్నయ్య, స్వయంగా అన్నయ్య అంటాం, మా గురుగారు ఆయనే. అయితే ఆయన ఒక పద్దెనిమిది సైజు పద్దెనిమిది సైజు పుంజు ఉండేది, ఒక డేగ పద్దెనిమిది సైజు ఉంటే అది పందెం మేము వెళ్ళాం పందానికి, పందెం పోతుంది అని ఇచ్చేద్దాం పందెం అనేసి అంటే అవతల బాగా ఎత్తు మాట అంటే సరే తమ్ముడు ఇచ్చేద్దాం అనేసి పందెం ఇచ్చేసారు ఆయన. ఆ చిన్న పుంజు నాకు నచ్చింది బాగా, దాన్ని తెచ్చానండి. తెచ్చి ఆయన దగ్గర ఒక గూని పెట్టనేసి బాగా అంగవికాలంగా ఉంది పెట్ట, నాకు ఎందుకు అది నచ్చి అనేది నాకు కావాలి అనేసి అడిగాను. అడిగితే అదెందుకు తమ్ముడు బాగాలేదు, నా లేదు నాకు అది కావాలి అంటే ఆ బ్రీడ్ గురించి నాకు తెలుసు కాబట్టి అది కావాలని అనుకంటే అది ఇచ్చే. ఈ రెండిట్లు చేస్తే సైజులు ఒకటి రెండు, ఒకటి మూడు, ఒకటి మూడున్నర, అంటే ఈ పద్దెనిమిది సైజుకి అంతంత సైజులు పడ్డాయండి.
అబ్బా!
అంటే ఈ పెట్టలోని సైజులు ఉన్నాయండి. ఆ పెట్ట తండ్రి కూడా ఇరవై నాలుగు సైజు అండి పెట్ట తండ్రి. ఆ దాన్ని బట్టి ఈ పిల్లలు కూడా మంచి హైలైట్లు అయ్యాయండి. ఒకటి ఏడేసి ఆరేసి పందాలు చేసి బీభత్సమైన పందాలు చేసి కలకత్తా వెళ్ళాం, ఇవన్నీ తిరిగామండి వాటితో.
ఇప్పుడు మనకి కలకత్తా కానివ్వండి, ఒరిస్సా కానివ్వండి, ఇక్కడ పక్షుల్లో ఎలాంటి రకాల పందాలు వేస్తూ ఉంటారు ఏంటంటే?
అవి టైం ప్రకారంగా ఉంటాయండి. టైం లేకపోతే పందెం ఇచ్చేస్తారు. పది అంకెలు లెక్కపోతే కోడిని మనం అంటే పది అంకెలు లెక్క పట్టేది టకటకమని తయారు చేసుకొని మళ్ళీ వెంటనే ఒగ్గేయాలండి. ఒగ్గేసిన ఒక నీళ్ళ తెద్దాం అనుకుంటే పది నిమిషాలు అంత టైం ఇస్తాడండి. పది నిమిషాల్లో కానీ కోడి గల్లీలో రాలేదంటే పందెం ఇచ్చేస్తారండి. అక్కడ తీరు వేరేగా ఉంటుంది.
రూల్స్ అంటే
ఆ రూల్స్ ఆ రూల్స్ మాత్రం ఇది అవ్వదు. మన ఆంధ్రాలోనైతే మీ మొఖం మాకు తెలుసు కాబట్టి ఆ పీర్ గారు కొద్దిగా లేట్ అయినట్టుంది, ఆ పర్లేదు మనోడే అనేసి అన్నారు. అక్కడ అలాగ ఉండవండి. యాజ్ రూల్ అండి రూలే, పద్ధతిగా ఉంటాయి పందాలు. మనం ఎప్పుడు కూడా అక్కడ రానిస్తున్నాం. వాళ్ళు ఓన్లీ మెడిసిన్ ద్వారాగా దెబ్బలాడింటున్నారు. మేము చూసామంటే మన మేపులు వాళ్ళు పెట్టరు, ట్యాబ్లెట్లు వేయడం అవి దెబ్బలాడించడం చేత మన
మరి అలా చేస్తే అది ఆ పందానికి పరిమితం తర్వాత ఉండదు కదా.
ఆ టైం ఆ టైంకి పని చేస్తుందండి. మనం అలా కాదండి, ఫుడ్ మనం ఈ గో ఇది రాగులని ఇవని బాగా పెడతామండి. చిన్నప్పటి నుండి కూడా గుడ్డని మటన్ అని ఇవన్నీ పెట్టడం వల్ల మనకి బాగా దృఢంగా ఉంటాయి. అవి కొట్టిన షాట్లు కాస్తాయి, మనకి కూడా బాగా కొడతాయి.
ఒకవేళ కోడికి అక్కడ కూడా వాళ్ళు మందు ఇస్తాను అంటున్నారు కదా, ఆ మత్తు మీద ఉన్నటువంటి దానికి ఇది ఇచ్చే బలమైనటువంటి దెబ్బకు తట్టుకు నిలబడిద్ది అది.
ఉంటాయండి ఉంటాయండి. ఎక్కువ రావడానికి చూస్తాయండి, లేదంటే నాకోట్లు అయిపోతాయండి మన వాటి. అంటే మన ఇది స్ట్రోక్లు ఎక్కువగా ఉంటాయి. అది ఒక ఐదు నిమిషాలు పని చేయవచ్చండి మందు. దాన్ని దీని ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ దీని బాడీలో ఉండేది దమ్ము, దాంట్లో ఉన్నది మందు. మరి కొట్టేది దీనిది హెవీ స్టాక్ ఉంటుంది కదా.
మీరు ఎక్కడెక్కడ ఎప్పుడు వెళ్ళారండి? ఫస్ట్ అవుట్ ఆఫ్ స్టేట్ ఎప్పుడు వెళ్ళారండి పందానికి?
మా గురువు గారితో వెళ్ళానండి, ఓ రెండు మూడు సంవత్సరాలు వెళ్ళానండి.
ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ వెళ్ళారు ఏంటి?
కలకత్తా వెళ్ళానండి, సీకేపీ వెళ్ళానండి.
సీకేపీ అంటే?
సీకేపీ అంటే ఇక్కడ ఒరిస్సా దగ్గరలో అక్కడ ఉందండి, వెళ్ళాను. అక్కడ కూడా ఇప్పుడు ఎక్కువ విజయనగరం, బొబ్బిలి ఇవన్నీ తిరిగానండి. మొత్తం ఇలా విజయనగరం అనుకుంటే వైజాగ్, మా వాళ్ళు రాజమండ్రి, ఈ చుట్టుపక్కల మానవులే ఉన్నారండి. ఇక్కడ ఇది వింగ్లా ఉంటుందండి. అన్నదమ్ములు ఎలా ఉంటారో అలా ఉంటుందండి.
ఓకే,
అనే నా దగ్గర ఉంది ఇక పిల్లలు. ఇప్పుడు కొత్త వలస ఉందండి, తమ్ముడాలు ఉన్నారు. అంటే నేను ముస్లిం అయినా వాళ్ళు కాపులైనా ఏదైనా సరే అన్నయ్య అంటే అన్నయ్యలాగే పోతాను.
ఫీల్డ్ ఫీల్డ్ ఒకటేగా,
ఫీల్డ్ ఒకటే కాబట్టి అందరూ అలాగే వెళ్ళిపోతారు.
ఫీల్డ్ ఒకటేగా.
వైజాగ్ రాయల్ గారు ఉన్నారండి. ఆయన ఫీ బ్రీడింగ్ చేయడం ఆయనకి పెద్ద ఇంట్రెస్ట్ అండి బాగా. ఆయన వయసుకు తగ్గట్టు కాదండి, కోళ్ళు అంటే చిన్నప్పటి నుండి ఆయనకి ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన పిల్లలు చేయించినవి కూడా మాకు పంపించడం, మీరు దెబ్బలాడించండి. ఆయనకి ఏంటంటే దెబ్బలాడిందని మీరు చేసిందంటే ఆ వయసులో ఆయనకి కొంత ఉత్సాహంగా ఉంటుంది.
ఉత్సాహం.
ఆయన మాకు బాగా ప్రోత్సహిస్తూ ఉంటారండి.
రాయల్ గారు మీకు ఏమి ఇచ్చారు? వెంకటరాయలు గారు ఆయన చేసిన బ్రీడింగ్
రాయల్ గారి అండి ఈ పెట్టమారులు అండి నా ఫేమస్ బాగా పేర్లు పెట్టమారులు అంటే రాయల్ గారి అండి. ఆయన పెట్ట ఎట్ట అని ఈ బాబు గారు అని మా అన్నయ్య ఇతను బాగా పెట్టలు ఇవి చేయించి నాకు ఒక పుంజుని ఇచ్చారండి. ఇచ్చి దాన్ని దెబ్బలాడించానండి. ఇప్పుడు పిల్లలు చేయించిన వాళ్ళ పేరు మర్చిపోయారండి, దెబ్బలాడించిన వాళ్ళ పేరు ఎక్కువగా ఉంటుంది ఫలానా వాడని.
డైరెక్టర్ కంటే హీరో
హీరోయిజం ఎక్కువ, డైరెక్టర్ తక్కువ ఉంటుంది కదా. అలాగా నేను పెట్టమని అయితే బాగా తిప్పి దెబ్బలాడించానండి, బాగా పందెలు బాగా దెబ్బలాడాను.
పెట్టమారిని మనం ఏ వయసులో మనం కరెక్ట్గా ఇది గట్టిగా పుంజు అయింది అనేది మనం గుర్తిస్తాం.
అది మా దగ్గర పెట్టమారు అయితే అండి, ఒక ఫస్ట్ సంవత్సరం దెబ్బలాడేది అది ఒక సవల అండి, జావా అంటాము, జావా రంగులో ఉండేది. మళ్ళీ రెండో సంవత్సరం అవబోతు డేగ పెట్టమారు అయ్యేదండి. మళ్ళీ మూడోసారి మూడో సంవత్సరం అవబోతుకి అది గంధం మట్టల పెట్టమారలాగా అయ్యేదండి. ప్రతి సంవత్సరానికి ఒక రంగు మార్చేదండి, ఊసర వీళ్ళ టైపులో. అది ఏ పందానికి వెళ్ళి ఇది కాదనుకుంటేవారు, కానీ అదే అలాగే ఏడు పందాలు ఎన్నో చేసిందండి. దాని పిల్లలు కూడా బాగానే రానిచ్చేయండి, అది కూడా బాగా పేరు వచ్చింది.
ఇది బాగా సక్సెస్ రేట్లో ఒక స్వింగ్లో ఉన్నప్పుడు పందెం దాని తీరుతెన్నులు మీరు గమనిస్తూ ఉంటారు కాబట్టి
ఇది అందులోదేనండి. ఇది కాకి రెండు పందాలు చేసిందండి ఈ పెట్టమారు కాకండి అది.
దాని బాడీ నడపూస కూడా చాలా అదిగా
అవునవును,
దాన్ని అలా చూసినప్పుడు ఇది మంచి ఇది పెట్టమారు గమని గమనించినప్పుడు దాన్ని ఏ వయసులో మీరు బ్రీడర్గా మారుస్తారండి?
అది పందాలు చేసిన తర్వాత వయసును బట్టి బెటర్గా మారుతుంది.
అంటే ఒక పందాలు చేస్తా ఉంది, ఒక వరంపురలో కొట్టు పెట్ట కొట్టాలి కొట్టుకెళ్తుంది, దాన్ని సడన్గా ఆపటం అంటే మీకు ఏమని అంటారు?
అవును సార్, ఆపుతామండి, ఈ సజ్జు మూమెంట్లో ఆపుతామండి. ఒక పెట్ట మీద వేసి పిల్లలు చేయిస్తాం, ఇది రన్నింగ్ బాగుంది కదా అనేసి. మళ్ళీ ఆ సజ్జు అయిపోయిన తర్వాత మళ్ళీ పందెం వేయడం జరుగుద్ది, దాని రన్నింగ్లో మళ్ళీ మామూలు పెట్టేస్తాం.
సజ్జు పూర్తిగా సెట్ అయిన తర్వాత దానికి ఎంత హెల్త్ ఆ టైంలో మీకు ఇచ్చేటువంటి ఫీడు ఇవన్నీ ఏముంటాయి? అది సజ్జులో ఉన్నప్పుడు కొంచెం దానికి ఒళ్ళంతా నొప్పులతో ఉంటుంది, మంటతో ఉంటుంది కదా, అప్పుడు దానికి ఎలా హెల్త్ మెడికేషన్ ఏమి ఇస్తారు, ఫుడ్ ఏమి ఇస్తారు?
అవును సార్, అవును సార్. దానికి ఏముందండి, నల్ల నువ్వులు, తాటి బెల్లం, ఇవి చేరుశనగ పలుకులు ఇవన్నీ దంచి దానికి ఫుడ్ కింద ఇస్తూ ఉండండి. ఈ నల్ల నువ్వుల్లో కొద్దిగా ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది, దానికి ఇక ప్రోటీన్ వచ్చి దానికి బాగా మెత్తగా ఏక బాగా మెత్తగా వచ్చి అది బాగుంటుందండి.
మంచి ప్రోటీన్ కంటెంట్, ఐరన్ ఉంటుంది.
రన్నింగ్ సజ్జు బాగా అవుతుంది.
మనకి ఇప్పుడు ఎక్కువగా పందాలు కొట్టిన దాంట్లో మీ పాతికేళ్లలో ఈక ఎలా ఉన్నటువంటి కోడి ఎక్కువ పందాలు చేసిందండి? ఈక దట్టంగా ఉండడం, పొడుగు ఉంటామా, లేకపోతే దాని ఆకారం షేప్ అనేటువంటి అండాకారం ఉంటామా, లేకపోతే కత్తి స్టైల్లో గీసినట్టు ఉంటామా? ఏ ఈక ఉన్నటువంటిది ఎక్కువ పందాలు చేసిందండి?
ఇది ఈ తోక దగ్గర ఈకలండి చాకుల్లా వస్తాయండి. అవి బె- ఇది బిరుసుగా రావు, మెత్తగా చాకుల్లా వస్తాయి, చాలా మెత్తగా వస్తాయి అన్నమాట తోక ఈకలన్నీ. అవి బాగా పందాలు చేయడం ఫాస్ట్ తనం ఎక్కువ ఉంటుంది. ఈ బెర్సీక అన్నది టెంపర్ ఉంటుంది. ఈ మెత్త మీరు అన్నారే మెత్తగా వచ్చిన ఈక అనేసి అన్నారు కదా, ఈ మెత్తని ఈక చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే కాటాకి మంచి ఫాస్ట్గా కొడుతుంది కాటాకి. ఈ బెర్సుగా ఉన్న ఈక లేటుగా కొడుతుంది, స్ట్రోక్ పెద్ద స్ట్రోక్ ఉంటుంది. ఈ మీరు అడిగింది సమ బాగుంది, కానీ ఈ రెండిట్లో తేడా అదేనండి. దేన్ని ఎంచుకుంటామా అన్నది అనేది మనకు ఉంటుందండి.
ఇది మనం ఎంచుకొని మన బ్రీడర్ కానీ పెట్ట కానీ మనం ఎంచుకొని వేసినప్పుడు తల్లి పెట్ట తండ్రి పెట్ట రెండు కలిపినప్పుడు ఆ రెండిట్లో ఏ ఈక ఆపోజిట్ డైరెక్షన్ తీసుకుంటామా, ఒకే తీసుకుంటామా?
ఒకటే తీసుకోవాలండి, రెండు తీసుకోవడం వల్ల ఇన్బ్రీడ్ అయిపోతుందండి.
ఓకే.
ఈ బ్రిడ్జ్లు అన్నది మా దగ్గర పెట్టమారులు బాగా రాణించేయండి. ఈ రాణించిన తర్వాత ఈ అందరూ ఇప్పుడు మా రాజమండ్రి బుజ్జి అని మా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళ దగ్గర బ్రిడ్జ్లు ఎక్కువగా ఉండేది. వాళ్ళు ఏం చేశారంటే మీ పెట్టమారు కావాలనేసి వాళ్ళు పట్టుకెళ్ళి బ్రీడింగ్ చేశారండి. బ్రీడింగ్లో వాళ్ళకి సక్సెస్ రేట్ రాలేదు. ఎందుకు రాలేదంటే అది మెత్తనేక అది ఫాస్ట్గా కొట్టేది, మాది లేటు హెవీ స్ట్రోక్ కొట్టేది, అందువల్ల అది అక్కడ రాణించలేదండి. చాలామంది పట్టుకెళ్ళారు. నేను ఎవరిని అడిగినా సరే మనోళ్ళే కదా నేను ఇవ్వడం జరుగుతుంది, ఈ అమ్మడం గట్టా జరగదండి ఈ ఫీల్డ్లోనే, అలా ఫ్రెండ్లీగానే రన్ అయిపోతుంది. ఎప్పుడైతే మన దగ్గర వాళ్ళు కోడిని పట్టుకెళ్ళారో వాళ్ళు మళ్ళీ మన మీద పందాలేరు అన్నా, మీ మీద మన పందాలు వద్దు, మీ దగ్గర నేను బ్రీడ్ తీసుకున్నాను కాబట్టి అని ఒక ఫ్రెండ్షిప్గా పోతూ ఉంటుందండి.